Hi friends, welcome to Tirumalarajalakshmi garden. కలవ పువ్వు, తామర పూలు పూస్తుంటాయి కదండి. మనం ఇప్పుడు చూసారు కదా, పూస్తున్నాయి. ఇంకా మొగ్గ కూడా ఉంది. అయితే మనం టబ్బుని క్లీన్ చేసుకోవాలండి కనీసం 15 రోజులకు ఒకసారైనా. అంటే చేపలు ఉన్న వాళ్ళైతే 2 నెలలకు ఒకసారి క్లీన్ చేసుకున్నా పర్వాలేదు. నాకు చేపలు వేయలేదు ఇందులో, అందుకని నేను 15 రోజులకు ఒకసారి క్లీన్ చేసుకుంటాను. ఇది వేరొక టమాటా టబ్బు, ఇది కూడా అలాగే క్లీన్ చేసుకోవాలండి. మనం క్లీన్ చేసుకుని ఒక ఫెర్టిలైజర్ అంటే పశువుల ఎరువు, ఇలా నీళ్ళు తీసేసి పారబోసేయాలి. పశువుల ఎరువు మనం ఇచ్చుకోవచ్చు. అంటే ఆవు పేడ ఉంటుంది కదండి, ఆవు పేడ ఎండిపోతే ఉంటుంది కదా పిడక, ఆ పిడకని పెట్టచ్చు అన్నమాట. ఇది వరకు వీడియోలో చెప్పాను, అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను అన్నమాట. ఇదిగోండి, ఇది పిడక. ఈ పిడకని ఇలాగా మనం నీరు తీసేసిన తర్వాత కొంచెం దూరంగా, అంటే ఇప్పుడు చూసారా ఇక్కడ మొగ్గ ఉంది, మొగ్గ కొంచెం దూరంలో ఇలా బురదలో కప్పేయాలన్నమాట. కప్పేసి మట్టి కప్పేయాలి, మళ్ళీ బురద లోపల నొక్కేసి. దీని మీద ఇప్పుడు ఈ ఆకు ఉంది కదా, ఈ ఆకు మీద షూప్ పెట్టి వాటరింగ్ చేయాలి. చేస్తే ఇప్పుడు నిండిపోతుంది. మళ్ళీ మనం 15 రోజులకోసారి మళ్ళీ ఇలాగే మనం చేయాలన్నమాట. ఇలా టబ్బు కడుక్కొని ఇలా ఫెర్టిలైజర్ ఇస్తూ ఉంటే పూలు పూస్తాయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది 3 రోజులు అయింది, కలవ పువ్వు ముడుచుకుపోతుంది. అయితే ఇంకా మొగ్గ కూడా ఉంది, చూస్తున్నారా మొగ్గ అదిగో. అయితే దీన్ని మొగ్గ అయిపోయిన తర్వాత ఇలా పడిపోతుందండి. పడిపోయి ఒక 15 రోజులకి అలాగా ఇందులోంచి విత్తనాలు వస్తాయండి. ఆ వీడియో కూడా త్వరలోనే పెడతాను, చూద్దరు కానీ. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలాగ పోస్తాయన్నమాట. మీకు కూడా పుయ్యాలి అంటే ఇలా నెలకు ఒక రోజు, సారీ 15 రోజులకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకుని ఈ ఫెర్టిలైజర్ ఇవ్వండి, తప్పకుండా పోస్తాయి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. Thank you.